Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. మీ దేరంగుల కృష్ణయ్య. మహానాడుతో పులివెందుల మలుపు రాజకీయం, ఎవరు యుద్ధానికి సంసిద్ధం అనే అంశం పులివెందులలో హాట్ టాపిక్ రాజకీయం జరుగుతూ ఉంది. ఒకరికొకరు పోటాపోటీగా రాజకీయ దిగ్బంధాన్ని ఏర్పాటు చేసుకునే విషయంలో ముందుకు వెళ్తూ ఉన్నట్లు ఉంది. ఒక పక్క వైకాపాను ఏ విధంగా దిగ్బంధం చేయాలి పులివెందుల్లో, మరోపక్క తెలుగుదేశాన్ని ఏ విధంగా దిగ్బంధం కాకుండా వాళ్ళను భయపెట్టాలి అనే కోణంలో వైకాపా పులివెందుల ఈ విధంగా రాజకీయం జరుగుతూ ఉంది. ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, మొన్న జరిగిన మహానాడు మూడు రోజుల పుణ్యమా అంటూ పులివెందుల్లో హీట్ రాజకీయం ప్రారంభం అయ్యింది. ఈ హీట్ రాజకీయం ఎందుకు ప్రారంభం అయ్యింది అంటే, జెండాల కట్టుడు నేను గతంలో ఇచ్చా. జెండాల కట్టుడు వల్ల ఈ రాజకీయం భవిష్యత్తులో ఏ విధంగా వెళ్తుందో, విగ్రహం నిగ్రహం భవిష్యత్తు పులివెందుల రాజకీయం అనే వీడియో కూడా గత రెండు రోజుల ముందు నేను చేశా. అంటే ఈ రాజకీయం ఎటువైపు దారితీస్తుంది, ఎవరు ఏ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు, అసలు ఈ మహానాడు కడపలో పెట్టడం వల్ల మలుపు రాజకీయం పులివెందులకు మలుపు తిరుగుతుందా, అసలు ఎవరు ఈ యుద్ధానికి రాజకీయ యుద్ధానికి సిద్ధం అవుతూ ఉన్నారు, తెలుగుదేశం నేతల ఆ తర్వాత వైకాపా నేతల అనే విషయానికి వస్తే, నేను ఇరువురి పార్టీల నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ విషయానికి వద్దాం. మహానాడు కార్యక్రమం పండగ వాతావరణం, జెండాలు కట్టారు జెండాలు కట్టారు ఆ జెండాలు తీయండి అని వాళ్ళు కూడా ఆ జెండాలను తీసివేశారు. ఎవరు? వైకాపా నేతలు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూ జెండాలు కట్టవద్దని వాళ్ళు జెండాలు తీసివేశారు. సరే, జెండాలు తీసివేయడం పద్ధతి కాదు. ఆ జెండాలు తీసివేసే విషయంలోనే కొంత కొంత తేడా వచ్చింది. ఆ జెండాలు తీసివేసింటే పర్వాలేదు. ఆ జెండాలను కాళ్ళకు తొ కాళ్ళను కాళ్ళ కింద తొక్కడం, ఆ జెండాలను అవమా అవమానించడం, ఇది వాళ్ళు ప్రిస్టేజ్గా తీసుకున్నారు. ఎవరు? తెలుగుదేశం నేతలు. ఇది ప్రిస్టేజ్గా తీసుకోకపోవడం వల్లనే మొత్తం పదహైదు మందిపై ఎంపీ అవినాష్ రెడ్డి, పిఏ రాఘవరెడ్డితో సహా పదహ పద్నాలుగు మందిపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఆ కేసు నమోదు అంశంగా వాళ్ళు ఏదో అనుభవిస్తూ ఉన్నట్లు సమాచారం. అది పక్కన పెడితే, ప్రస్తుతం రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు అవినాష్ రెడ్డి పెడుతూ ఉన్నాడు ఎంపీ. అటు తర్వాత పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి కూడా ప్రెస్ మీట్లు పెడుతూ ఉన్నాడు. ఒకరి మీద ఒకరు వ్యంగ్యాస్త్రాలు, ఒకరి మీద ఒకరు సెటైర్లు, ఒకరి మీద ఒకరు రాజకీయ ఆరోపణలు ఈ విధంగా కొనసాగుతూ ఉన్నాయి. సరే, ఇంతటితో ఆగుతుందా? ఆగదు. ఎందుకు అంటే మహానాడు పుణ్యమా అంటూ ఈ దశ దిశ ఏ విధంగా వెళ్తుంది అంటే పౌరుషం, పౌరుషం బిడ్డలు. ఇటువైపు జగన్మోహన్ రెడ్డి అనుచరులు తగ్గరు, అటువైపు బీటెక్ రవి అనుచరులు తగ్గరు. ఈ తగ్గకపోవడం వల్ల పులివెందుల రాజకీయ స్థితిగతులు ఏ పరిణామాలకు దారితీస్తాయి అంటే ఏ కోణంలో వెళ్తూ ఉన్నారు తెలుసుకున్నామనే కోణంలో తెలుగుదేశం వెళ్తుందా, తేలుద్దాం వీళ్ళదేందో అనే కోణంలో వైకాపా వెళ్తుందా అనే దానికి అనే ప్రశ్నకు సమాధానం నిన్న అరెస్ట్ అంశం. ఈ అరెస్ట్ అంశం ఆషామాషి అంశం కాదు, భవిష్యత్తులో ఎంతవరకైనా దారితీసే ఆ అంశం. ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఒక పక్క ఛాలెంజ్గా తీసుకుంటూ ఉన్నారు రాజకీయ వ్యవస్థను, పులివెందుల వ్యవస్థను. మహానాడులోనే నారా చంద్రబాబు నాయుడు ప్రకటించాడు పదికి పది అని. పదికి పది అని ప్రకటించిన తర్వాత పులివెందుల్లో పులివెందుల కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ కూడా వాళ్ళ ఖాతాలో వేసుకున్నట్లే కదా పదికి పది అని ఒక పక్క తెలుగుదేశం మహానాయకుడే నారా చంద్రబాబు నాయుడే మాట్లాడాడు. అటు తర్వాత ఆ పదికి పది విషయంలో పులివెందుల ఇన్ఛార్జి ఎవరు? మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవినే కదా. అయితే ఇక్కడ జెండాల విషయం, మహానాడు విషయం ప్రసక్తి వచ్చింది. అవమానం ఎవరయ్యారో, అవమానానికి ఎవరు గురయ్యారో తెలియదు కానీ జెండాల కట్టుడు, జెండాల తిట్టుడు, జెండాల కేసులు ముందుకు నడుస్తూ ఉంది. ఇంతటితో ఆగదు, ఇంకా ముందుకు ఒకరికొకరు జబ్బలు జరుచుకుంటూ ఉన్నారు. వైకాపా నేతలు జబ్బలు జరిచే పరిస్థితి, తెలుగుదేశం నేతలు జబ్బలు జరుచుకునే పరిస్థితి. ఇది ఇంతటితో ఆగదు. తర్వాత బీటెక్ రవి మహానాడు మూడు రోజుల కార్యక్రమంలో పాల్గొన్నాడు. అక్కడ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. అనేక రకాలైన ఆరోపణలు గుప్పించాడు. అసలు మీరు కాంగ్రెస్ పా అసలు మీరు రాజశేఖర రెడ్డి విగ్రహాల గురించి మాట్లాడాల్సిన అంశం లేదు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడాలి, షర్మిల మాట్లాడాలి. అసలు కాంగ్రెస్ నాయకుడు ఎవరు అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. మీ పార్టీకి ఏం సంబంధం అని ప్రశ్నిస్తూ ఉన్నాడు బీటెక్ రవి. అటు తర్వాత ఇంకొక అంశం ఏమిటి అంటే మూడు రోజులు మహానాడు జరిగిన కార్యక్రమంలో ఫుల్లుగా పాల్గొని విడిది లేకుండా అదే ఆయన ఎవరు బీటెక్ రవి బీటెక్ రవి అనే వ్యక్తి రెస్ట్ తీసుకోకుండా ఈరోజు ముస్లిం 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 సోదరులను, ముస్లిం సోదరీమణులను తన ఖాతాలేకి దించుకున్నాడు. దాదాపు పదహైదు కుటుంబాలు అంట.
ఈ విధమైన డీలర్ భాష ఆధ్వర్యంలో, డీలర్ భాష అంటే ఆయన ఒక ఇటీవల కాలంలో ఆయనను గుర్తించి ఒక పదవిని ఇచ్చారు ముస్లిం సంబంధించి అధిష్టానం. ఆయన ఈరోజు పులివెందుల్లో పదహైదు కుటుంబాల వాళ్ళను తెలుగుదేశంలో బీటెక్ రవి ఎదుట తీర్థం పుచ్చుకున్నారు. అంటే ప్రస్తుతం ఛాలెంజ్ ఛాలెంజ్ ఏ విధమైన ఛాలెంజ్ అంటే అటువైపు వైకాపా నేతల ఛాలెంజ్, ఇటువైపు తెలుగుదేశం నేతల ఛాలెంజ్. మొదట ప్రారంభం అయ్యింది మహానాడు నుంచి. సర్దుకొని పోయాడో సర్దుకొని ఉన్నాడో తెలియదు కానీ బీటెక్ రవి మహానాడుతో ఊతం ఇచ్చినట్లు ఉంది బీటెక్ రవికి. అది కూడా వైకాపా నేతలు. ఈ జెండాలు నాంది పలికాయి. ఈ జెండాల నాంది ఎటువైపు మలుపు తిరుగుతుందో, వైకాపా జెండా పులివెందుల్లో ఎగురుతుందో, అటు తర్వాత తెలుగుదేశం సైకిల్ జెండా పసుపు జెండా పులివెందుల్లో ఎగురుతుందో వేచి చూడాల్సినదే అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.